ఒక్కసారి మన ప్రపంచాన్ని ఒక పేషెంట్లాగా ఊహించుకుందాం. ఎలా ఉంటుంది? ఈరోజు మనం ఒక గొప్ప వైద్యుడు దృష్టితో మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూడబోతున్నాం. అసలు ఈ వేదాంత దృక్పథం ప్రకారం ఈ ప్రపంచానికి వచ్చిన జబ్బేంటి? దానికి ట్రీట్మెంట్ ఉందా లేదా? రండి చూద్దాం. మనందరినీ ఎప్పుడో ఒకప్పుడు తొలిచేసే ప్రశ్న ఇది కదా. మన చుట్టూ ఇంత బాధ, ఇంత అన్యాయం ఎందుకు జరుగుతోందని ఆలోచిస్తాం. ఇప్పుడు మనం చూడబోయే ఈ వేదాంత ఫ్రేమ్వర్క్ సరిగ్గా ఈ ప్రశ్నకు సమాధానమిచ్చే ప్రయత్నమే చేస్తుంది. సరే, మరి ఆ గొప్ప వైద్యుడి డయాగ్నోసిస్ ఏంటో చూద్దాం. ఎందుకంటే ఏ జబ్బుకైనా సరైన ట్రీట్మెంట్ ఇవ్వాలంటే ముందు దాన్ని కరెక్ట్గా నిర్ధారించాలి. ఈ వేదాంత దృక్పథం ప్రకారం మనం సమస్య మూలాల్లోకి వెళ్లాలన్నమాట. ఈ డయాగ్నోసిస్ అంతటికీ మూలం ఒకే ఒక్క సంఘటన. దాన్ని మానవుని పతనం అంటారు. ఈ థియాలజీ ప్రకారం మానవ చరిత్రలో అంతా తలకిందులైన మూమెంట్ అదే. అక్కడనుంచే కథ మొత్తం మారిపోయింది. ఆ ఒక్క సంఘటన ఎఫెక్ట్ చూశారా? జీవితంలో ప్రతిదానిమీద పడింది. సంబంధాలు దెబ్బతిన్నాయి. నొప్పి, బాధ అనేవి మొదలయ్యాయి. బ్రతకడమే ఒక పెద్ద పోరాటంగా మారింది. చివరికి మరణం, ఇంకా దేవుడితో ఆధ్యాత్మికంగా దూరం, ఇవన్నీ నిజమయ్యాయి. ఇదొక కంప్లీట్ సిస్టమ్ ఫెయిల్యూర్ లాంటిది.
కానీ ఇక్కడొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ వ్యాధి నిర్ధారణలోనే దానికి చికిత్సకు సంబంధించిన మొదటి ఆశ కూడా కనిపిస్తుంది. వేదాంతులు దీన్ని మొదటి సువార్త అని కూడా పిలుస్తారు. ఎందుకంటే అంత చీకట్లో కూడా భవిష్యత్తులో ఒక పరిష్కారం రాబోతుందనే మొదటి మాట ఇక్కడే వినపడింది.
అయితే ఈ సమస్య కేవలం మొదటి మనుషులతోనే ఆగిపోలేదు. ఆదిపాపం అనే సిద్ధాంతం ఏం చెబుతోందంటే, ఇది ఒక వారసత్వంగా వచ్చే జబ్బులాగా తరతరాలకు సంక్రమించింది. అందుకే ఈ బ్రోకెన్నెస్ అనేది ఈరోజు కూడా మన అనుభవంలో ఒక భాగమై ఉంది. సంపూర్ణ పతనమనే పదం వినగానే కొంచెం భయమేస్తుంది. కాని దీని అర్థాన్నే మనం తప్పుగా అర్థం చేసుకుంటాం. దీని ప్రకారం మనుషులు చాలా చెడ్డవాళ్ళు అని కాదు. కాని మన స్వభావంలో ఉన్న ప్రతి భాగం, అంటే మన తెలివి, మన ఫీలింగ్స్, మన నిర్ణయాలు అన్నీ ఈ పతనం వల్ల ఎఫెక్ట్ అయ్యాయని అర్థం. అందువల్ల మనంతట మనం ఈ పరిస్థితి నుంచి బయట పడలేమన్నమాట. ఓకే, డయాగ్నోసిస్ పూర్తయింది. ఇప్పుడు గ్రేట్ ఫిజీషియన్, ఆ గొప్ప వైద్యుడు తన పని మొదలుపెట్టాడు. జీసస్ పరిచర్య ఈ విరిగిపోయిన ప్రపంచం యొక్క లక్షణాలను, అంటే సిమ్టమ్స్ను ఎలా నేరుగా ఎదుర్కొందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ ప్యాటర్న్ కనిపిస్తోంది. యేసు చేసిన అద్భుతాలు ఏవో యాదృచ్ఛికంగా జరగలేదు. అవి పతనం వల్ల వచ్చిన ప్రతి సమస్యకు ఒక ఖచ్చితమైన సమాధానంలా ఉన్నాయి. అనారోగ్యముంటే అక్కడ స్వస్థత, బానిసత్వముంటే స్వేచ్ఛ, ఒంటరితనముంటే అక్కున చేర్చుకోవడం, మరణముంటే జీవం. ఇదొక పక్కా ప్లాన్తో చేసిన తిరుగుబాటులాంటిది.
ఈ పాయింట్ చాలా ముఖ్యం. యేసు ఒక పక్షవాత రోగిని బాగుచేసే ముందు ఫస్ట్ నీ పాపాలు క్షమించబడ్డాయి అని చెప్పారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఆయన కేవలం సింప్టమ్స్కు ట్రీట్మెంట్ ఇవ్వడం లేదు, జబ్బు యొక్క అసలు మూలాన్ని, అంటే ఆ స్పిరిచువల్ బ్రోకెన్నెస్ను టార్గెట్ చేశారని స్పష్టంగా తెలుస్తుంది. చూశారా, యేసు స్వయంగా ఈ డాక్టర్ పేషెంట్ ఎనాలజీని వాడారు. ఆయన దృష్టిలో ఈ ప్రపంచం ఒక పెద్ద హాస్పిటల్. ఆయన డాక్టర్గా వచ్చింది మేం ఆరోగ్యంగానే ఉన్నాం అనుకునేవాళ్ల కోసం కాదు, మాకు జబ్బు చేసింది సహాయం కావాలి అని గుర్తించిన వాళ్ల కోసం. లక్షణాలకు అంటే సింప్టమ్స్కు ట్రీట్మెంట్ ఇవ్వడం ఒక ఎత్తు, కానీ లోపలున్న అసలు జబ్బును పూర్తిగా నయం చేయడం మరో ఎత్తు. ఇప్పుడు మనం ఆ ఫైనల్ క్యూర్, ఆ అంతిమ పరిష్కారం ఏంటో చూద్దాం. అయితే ఫైనల్ క్యూర్ ఇచ్చే ముందు జీసస్ డయాగ్నోసిస్ను ఇంకాస్త లోతుకు తీసుకెళ్లారు. సమస్య మన బయటి పనుల్లో లేదని, అసలు ప్రాబ్లమంతా మన హృదయం లోపలి స్థితిలో ఉందని ఆయన తేల్చి చెప్పారు. ఇక్కడే అసలు తేడా మనకు కనిపిస్తుంది చూడండి. అప్పటి మత నాయకులు వాళ్ళు దేనిమీద ఫోకస్ చేశారు? బయటి ప్రవర్తన, అంటే ఒక గిన్నెకి పైపైన శుభ్రం చేయడం లాంటిది. కాని యేసు దృష్టి ఎక్కడుంది? గిన్నె లోపల ఉన్న హృదయం మీద. అందుకే ఆయన అన్నారు, మన ప్రయత్నాలతో మాత్రమే ఇది సరిపోదు అని. మరి ఆ దైవిక నివారణ ఏంటి? అది ఒక టూ స్టెప్ ప్రాసెస్ లాంటిది. మొదటిది ప్రాయశ్చిత్తం. శిలువ మీద యేసు మరణం ద్వారా పాపానికి చెల్లించాల్సిన మూల్యం చెల్లించబడింది. రెండవది పునరుత్థానం. ఇది పాపం మరణం మీద సాధించిన తిరుగులేని విజయం యొక్క ప్రకటన. ఆ ఖాళీ సమాధి కేవలం ఒక అద్భుతం కాదు, అదొక డిక్లరేషన్. ప్రపంచం ఇలాగే విరిగిపోయి ఉండదని, మరణానదే చివరి మాట కాదని చెప్పే ఒక ఫైనల్ సిగ్నల్. ఇదొక సరికొత్త సృష్టికి నాంది అన్నమాట. ఇక్కడొక ప్రశ్న వస్తుంది. ఒకవేళ క్యూర్ ఇవ్వబడితే ప్రపంచం ఇంకా ఎందుకు ఇలాగే బ్రోకెన్గా కనిపిస్తోంది? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలంటే మనం రికవరీ ప్రాసెస్ అనే కాన్సెప్టును అర్థం చేసుకోవాలి. ఈ ప్రశ్నకు సమాధానం దేవుని రాజ్యం అనే కాన్సెప్ట్లో ఉంది. ఇది కేవలం భవిష్యత్తులో వచ్చే స్వర్గం గురించి కాదు. ఇది ఇప్పుడే వర్తమానంలోకి చొచ్చుకు వస్తున్న ఒక దైవిక శక్తి. ఒక రకంగా చెప్పాలంటే మన చరిత్ర మీద జరిగిన ఒక దైవిక దాడి లాంటిది. అంటే మనం ఒక రకమైన టెన్షన్లో బ్రతుకుతున్నాం. ఒకవైపు విజయం ఇప్పటికే సాధించబడింది, కాని మరోవైపు యుద్ధం ఇంకా పూర్తిగా ముగియలేదు. మనం ఇప్పటికే విమోచించబడ్డాం, కాని రాజ్యం ఇంకా పూర్తిగా రాలేదు. ఈ మధ్యలో ఉన్న మనం. మరి ఈ మధ్యంతర కాలంలో జీవించడం ఎలా ఉంటుంది? దీన్ని తరచుగా ప్రసవ వేదనతో పోలుస్తారు. అంటే బాధలు, కష్టాలు ఉంటాయి, కానీ అవన్నీ ఒక కొత్త జననానికి సంకేతాలు. ఈ టైంలో విశ్వాసులు ఓపికతో మెలకువగా ఉండాలని ఒక పిలుపు ఇవ్వబడింది.
కాబట్టి ప్రపంచం విరిగిపోయిందనే డయాగ్నోసిస్తో మొదలైన ఈ కథ చివరికి సంపూర్ణ స్వస్థత అనే వాగ్దానంతో ముగుస్తుంది. బాధ, మరణం, కన్నీళ్లు లేని ఒక భవిష్యత్తు. అదే అంతిమ నివారణ. ఆ గొప్ప వైద్యుడు చికిత్స పూర్తయ్యే రోజు. ఈ వాగ్దానం నిజమైతే ఈరోజు మనం ఈ విరిగిన ప్రపంచంలో ఎలా జీవించాలి? ఈ ప్రశ్నతోనే మిమ్మల్ని వదిలేస్తున్నాను.